అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్తగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని పండగల్ని ఒకేసారి తీసుకొచ్చిన విధంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. పోయిన నెల నాలుగో తారీఖు ఈ రాష్ట్రంలో ఒక నరకాసుడి వధ జరిగి ప్రజలు ఏ విధంగా పండగ చేసుకున్నారో మనం చూసాం. మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు రాయలసీమ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పండగలు, సంక్రాంతి, దసరా, రంజాన్, క్రిస్మస్ అన్ని పండుగలు ఒకేసారి వచ్చినంత ఆనందం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఏదైతే మాట తప్పం మడెం తిప్పం అని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పి పరిపాలన చేతగాక రాష్ట్రాన్ని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకవైపు, రెండో వైపు పద్దెనిమిది రోజుల్లో చెప్పిన పనిని సమర్థవంతంగా చేసి చూపే నాయకత్వం, అలాగే ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేసిన ఒక సమర్థవంతమైన నాయకత్వం ఒకవైపు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకి ఈరోజు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది రోజుల్లోనే ఇచ్చిన హామీని పూర్తి చేసుకోవటమే కాకుండా గత ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి జూలై నెల ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం అనేది ఒక దేశ చరిత్రలో ఇన్ని లక్షల మందికి, ఇన్ని లక్షల మంది వితంతువులకి, వికలాంగులకి, వృద్ధులకి, అలాగే వివిధ రకాల వర్గాలకి, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి అందరికీ కలిపి అరవై ఐదు లక్షల మందికి ఇన్ని రకాల పెన్షన్లు ఇవ్వడం అనేది దేశ చరిత్రలో ఒక అరుదైన రికార్డు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసకర పరిపాలనకి అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థని చక్కదిద్దుతూ ఈయన ఎక్కడ అప్పు చేశాడో తెలియదు, ఎంత అప్పు చేశాడో తెలియదు, అప్పు చేసిన మొత్తాన్ని దేనికి వెచ్చించాడో తెలియదు, ఎక్కడికి తరలించాడో తెలియదు. ఆర్థిక వ్యవస్థని అన్ని రకాలుగా భ్రష్టు పట్టించాడు, అన్ని రకాలుగా అస్తవ్యస్తంగా తయారు చేసి ఈరోజు ఖాళీ ఖజానాని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెబితే దాన్ని సైతం లెక్క చేయకుండా ఒక సమర్థవంతమైన నాయకుడు ఇలాంటి క్లిష్ట సమయంలో ఏమాత్రం వెనకడుగు వేయకుండా తమకున్న అపారమైన అనుభవంతో, తనకున్న అపారమైన పరిజ్ఞానంతో ఈరోజు ఒక కొత్త ఒరవడికి, సంప్రదాయానికి తెరలేపారు. ఎవరు ఊహించలేదు.
మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఒకటేసారి చేస్తూ, ఆ నాలుగు వేలు కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పాత ఎరియర్స్, పాత బకాయిలు కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు ఉదయం ఆరు గంటలకి ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు పెన్షన్దారులకి ఆ యొక్క డబ్బుని ఏడు వేల రూపాయలు అందించడమే కాకుండా వారి యొక్క మద్దతుని, ఆశీస్సుల్ని తీసుకుంటూ ఒక పండగ వాతావరణంలో ఈరోజు గ్రామాలు కానీ పట్టణాలు కానీ అన్ని చోట్ల ఉంది. ఇది ఒకసారి మనం గమనించాల్సిన అంశం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే రెండు వేల రూపాయలున్న పెన్షన్ని మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి హామీ ఇచ్చి, ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చాక నేను అలా చెప్పలేదు, పెన్షన్ మూడు వేల వరకు పెంచుకుంటూ పోతాను, ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు చేస్తానని చెప్పి అందులో కూడా మోసం చేస్తూ రెండు సంవత్సరాలకు ఒకసారి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచి లాస్ట్ మూడు నెలల్లో మూడు వేల రూపాయలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి మోసపూరిత హామీలతో ఆయన రాజకీయ పబ్బం గడపాలనుకున్నాడు. కానీ ఆయన పప్పులు ఉడకలేదు. ప్రజలు ఆయన చేసిన మోసాన్ని గమనించారు. అందుకే ఆయనకి పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారు. తరువాత ఎన్నికల సమయంలో ఏదైతే ఒక రాజకీయ ప్రేరేపిత వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ యొక్క వ్యవస్థని కేవలం రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటూ పెన్షన్దారుని బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ గత ఎన్నికల సమయంలో కోర్టు అక్షింతలు వేస్తే ఆ వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టి, అలాంటి సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ద్వారా పెన్షన్లు పంపిణీ చేసే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని ఉపయోగించుకోకుండా మండు టెండలో ఆ వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతువుల్ని ఎండలో నుంచోబెట్టి హింసించి రాక్షసానందం పొంది సానుభూతి పొందాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేశారు. దీన్ని ప్రజలు చేదరించుకున్నారు, చేత్కరించుకున్నారు. కానీ ఈరోజు అదే సిబ్బందితో ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి ఇప్పటికీ సమయం నాలుగు గంటలు అవుతా ఉంది. ఇప్పటికే నూటికి ఎనభై శాతం మందికి పెన్షన్లని సమర్థవంతంగా వారి ఇంటి దగ్గరికే వారి ఇంటి దగ్గరికే అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయనకు ఆ సమర్థత ఉంది కాబట్టే పద్దెనిమిది రోజుల్లోనే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ బాధ్యత నిర్వర్తించారు. అందుకే ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది జరగకుండా ఒక పండగ వాతావరణంలో, ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ రకంగా జరగడం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ దురుద్దేశంతో ఆనాడు ఆ మూడు నెలల పాటు మండు టెండలో ప్ర ఈ యొక్క వృద్ధుల్ని ఇబ్బందులు పెట్టడం ద్వారా అరవై మంది ప్రాణాలను బలికొన్నాడు. కాబట్టి ఈ అరవై మంది ప్రాణాలకు తోడు గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అధపాతాళానికి తొక్కిన జగన్మోహన్ రెడ్డి గారు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నా కూడా ఆయన చేసిన పాపాలకి పరిష్కారం లేదు.
ఈరోజు ఆయన వేదాంతం మాట్లాడుతూ ఉన్నాడు. చేయాల్సిందంతా చేసి నాకేమీ తెలియనట్టు నంగనాచి కబుర్లు చెప్తా ఉన్నాడు. మరొకసారి ఇలాంటి మోసపూరిత వైఖరికి, మోసపూరిత మాటలకి ఈ యొక్క ప్రజలు ఎక్కడా కూడా వినే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.